నమస్తే, T&T Telugu World స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
భోగభాగ్యాలను అందించే భోగి పండుగ ఏమి చేయాలి, ఎలా జరుపుకుంటారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. భోగి పండుగతో Sankranti పర్వదినాలు ఉత్సాహంగా ప్రారంభమవుతాయి. తెల్లవారుజామునే ఇంటి ముంగిట కళ్లాపి జల్లి రంగురంగుల రంగవల్లికలను వేసి ఆ ముగ్గుల మధ్య పేడ ముద్దలతో గొబ్బెమ్మలు పెడతారు. కన్నెపిల్లలంతా గొబ్బిపాటలు పాడతారు. సూర్యోదయానికి ముందే నువ్వుల నూనెతో తలంటు స్నానం చేయాలి. దీనిని అభ్యంగన స్నానం అంటారు. ఈ ప్రక్రియ ఆరోగ్యంలో అత్యుత్తమమైనది. భోగాలు అనుభవించాలి అంటే ముందు ఆరోగ్యం కావాలి, మరియు కృతజ్ఞత భావం కూడా కావాలి. కృతజ్ఞతకు సంకేతమే భోగి మంటలు. నెల రోజులు ముగ్గులపై పెట్టిన గొబ్బెమ్మలను, ఆవు పిడకలను, పాతవి, విరిగినవి, పనికిరానివి అయిన కలపను, కర్రలను, వస్తువులను భోగి మంటల్లో వేస్తారు. ఇలా చేయటం ద్వారా ఇంటిని శుభ్రం చేసి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లు అవుతుంది. మరియు ఆవు పిడకల ద్వారా వచ్చే పొగ హోమ రూపమై మేఘాలకు, చెట్లకు కొంత పంచటం, ఇవన్నీ కూడా కృతజ్ఞత సూచకాలు. స్నాన అనంతరం కొత్త బట్టలు ధరించి భోగి రోజు ఇంటికి వచ్చిన కొత్త ధాన్యముతో వంటకము చేయాలి. లక్ష్మీదేవి యొక్క అష్టరూపాలలో ధాన్యలక్ష్మి కూడా ఒకటి. అందుకే ధాన్యాన్ని కట్టుపొంగలిగా వండి Sankranti లక్ష్మికి నైవేద్యంగా పెట్టాలి. ఒకవేళ రాగులు, జొన్నలు లాంటివి పండిస్తే వాటితో అమ్మవారికి రొట్టెలు చేసి పెట్టాలి. రైతులు కానివారు లక్ష్మీదేవి ఇష్టమైన పాలతో తయారు చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఈరోజే గోదాదేవి శ్రీనివాసుల కళ్యాణం జరిగిన రోజు కాబట్టి ఈరోజు వారి కథ వినటం, వారి కళ్యాణాన్ని చూడటం ఎంతో పుణ్యప్రదం. కన్యలు ఈరోజు లలితా సహస్రనామాలు జపించి Sankranti లక్ష్మికి క్షీరాన్నం చలిమిడి ప్రసాదంగా పెట్టి గోదా కళ్యాణం గురించి తెలుసుకొని కళ్యాణాన్ని వీక్షించటం ద్వారా వారికి మంచి గుణగణాలు కలిగిన భర్త లభిస్తాడని విశ్వాసం. కొంతమంది ఈరోజు బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. పులిబొమ్మ పక్కనే మేకబొమ్మ, ఏనుగుల మధ్య కుందేళ్లు, పూరిళ్ళు మేడ, రాజు బంటు, ఇలా విరుద్ధ జీవుల మధ్య సామరస్యాన్ని, సామ్యవాదాన్ని చాటుతూ కనువిందు చేసేదే బొమ్మల కొలువు. దీనిని ప్రతి తెలుగువారి లోగిళ్ళో వివిధ అలంకరణలతో కన్నుల పండుగగా అమర్చి ముత్తైదువులను పిలిచి పేరంటము చేస్తారు. ఆ రోజు సాయంత్రం పిల్లల చేత సందిగొబ్బెమ్మల్ని పెట్టించిన తర్వాత భోగిపళ్ళు పోసే కార్యక్రమం చేస్తారు. దీనికోసం రేగిపళ్ళు, పువ్వుల రెక్కలు, అక్షింతలు, చిల్లర నాణేలు, శనగలను కలిపి ఉంచుకోవాలి.
భోగి పళ్లను ఫలానా వయసు పిల్లలకు మాత్రమే పొయ్యాలనే నియమం ఏదీ లేదు. కాకపోతే పన్నెండేళ్ల లోపు పిల్లలకే భోగి పళ్లను పోసేందుకు ప్రాధాన్యత ఇస్తారు. ఇక మొదటిసారి భోగి పళ్లను పోసేటప్పుడు మాత్రం పిల్లల వయసు బేస సంఖ్యలో ఉండేటట్లు చూసుకుంటారు. భోగి పళ్ళు పోసే ముందు పిల్లల్ని తూర్పు ముఖంగా కూర్చోపెట్టాలి. వారికి తల్లి తన చేతుల మీదుగా కుంకుమ బొట్టును పెట్టి భోగి పళ్లను పోసి కార్యక్రమాన్ని ఆరంభించాలి. భోగి పళ్ళు పోయడాన్ని పిల్లలకు దిష్టి తీయడంగా భావిస్తారు. కాబట్టి ముందుగా వారికి భోగి పళ్లను పోసేవారు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి అని తల చుట్టూ మూడుసార్లు సవ్యంగాను, మూడుసార్లు అపసవ్యంగానూ తిప్పి పోస్తూ ఉంటారు. తల్లి చేతుల మీదుగా ఇలా భోగి పళ్లను పోసిన తర్వాత ఇంటికి వచ్చిన ముత్తైదువులు కూడా పిల్లవాడి తల మీదుగా పడేటట్లు భోగి పళ్ళు పోస్తారు. భోగి పళ్లను అర్ఘఫలం అంటారు. అర్ఘుడు అంటే సూర్యభగవానుడే. భోగి మర్నాడు నుంచి సూర్యుడు ఉత్తరాయణం వైపుగా పయనిస్తాడు కాబట్టి ఆయన ఆశీర్వాదం లభించాలనేందుకు సూచనగా భోగి పళ్లను పోస్తూ ఉంటారు. అందుకోసం భోగి పళ్లను పోసే సమయంలో ఆదిత్య హృదయాన్ని మననం చేసుకుంటే ఎంతో మంచిది. సూర్యుని ఆశీస్సులు అందుకునేందుకు జరిగే కార్యక్రమం కాబట్టి సూర్యాస్తమయం లోపుగానే ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చెప్తారు. భోగిపళ్ళు దిష్టికి చిహ్నంగా భావిస్తారు కాబట్టి వాటిని తినటం నిషిద్ధం. భోగిపళ్ల కార్యక్రమం పూర్తయిపోయి పిల్లవాడికి మంగళహారతి పాడిన తర్వాత నేల మీద పడిన భోగిపళ్ళని పెద్దలే ఏరేయాలి. ఇలా ఏరివేసిన పళ్ళని ఎవరు తొక్కని చోట పారేయాలి. ఇలా చేయటం వలన పిల్లలకి ఎటువంటి గండాలు, దోషాలు ఏమీ లేకుండా చక్కగా ఆయుర్దాయం పెరిగి పెద్దవాళ్లై మంచి ప్రయోజకులవుతారు అని పెద్దల మాట.
రేగిపండు సూర్యునికి ప్రతిరూపం. భోగిపళ్ళు పిల్లల మీద పోయటం ద్వారా శ్రీమన్నారాయణుడికి ప్రత్యక్ష రూపమైన సూర్యభగవానుని ఆశీస్సులు కూడా పిల్లలకి చేకూరుతాయని భావిస్తారు. ఈ విధముగా భోగభాగ్యాలను అందించే భోగిని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు.